ఐక్యత, బీసీల ఐక్యత, గౌడ ఐక్యత, గౌడ ఐక్యత. జై గౌడ, జై గౌడ, జై గౌడ. చింతమనే నాయకత్వం, చింతమనే నాయకత్వం, చింతమనే నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా chandrababunaidu గారి నాయకత్వం, నారా chandrababunaidu నాయకత్వం. జై గౌడ, జై గౌడ, జై గౌడ, పాపన్న గౌడ నాయకత్వం, జై పాపన్న.
మా పెనకడి గ్రామంలో 2018 వరకు పలగాని శ్రీనివాసరావు అనే అతను పార్టీలో ఉన్నాడు. కానీ 2019లో పార్టీలో నుంచి వెళ్ళిపోయి 2009లోనే ఈ రెవెన్యూకి ఆ భూమి ఇరిగేషన్ భూమి తీసుకొని 2009లోనే నాకు ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు, పొజిషన్ పట్టా అని చెప్పి చెప్తున్నాడు. అవన్నీ పచ్చి అబద్ధాలు. 2019 21లో ప్రెసిడెంట్ అయిన తర్వాత అతను దౌర్జన్యంగా అది 100 సంవత్సరాల నుంచి వేరే వాళ్ళ చేతుల్లో ఉందండి ఆ భూమి. ఆ భూమిని తను దౌర్జన్యంగా తీసుకొని ఆ టైంలో అక్కడ ఉన్న మట్టి అంతా అక్రమంగా తోలుకొని ఆ తాటి చెట్లు అన్నీ తీసేసి శుభ్రంగా చదును చేసుకున్నాడు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పేద ప్రజలకు ఇద్దామని చెప్పి విఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ పంపించి అది తీసుకోమని చెప్పి 6 నెలల క్రితం ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్తే అతను అప్పుడు తప్పుకొని మళ్ళీ మొన్న వర్షాలు పడిన తర్వాత దానికి నీరు సదుపాయం లేదండి. వర్షాలు పడిన తర్వాత మొక్కలు పెట్టాడు. ఆ మొక్కలు పెడితే అది పద్దాకలా ఎవరో వెళ్ళి అటు వెళ్ళే భూమి కాదండి. కానీ ఎమ్మెల్యే గారు మొన్న బోర్ వేశారు ఆయన సొంత పొలం, ఆయన కరెంటు కోసం అని చెప్పి అక్కడికి వచ్చారు. వస్తే వెళ్ళేటప్పుడు అతను మందు కొడుతున్నారు. నేను వెనకమాల వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళిపోయారంట. వెనకమాల వెళ్ళాను. వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు అని చెప్పి నేను కూడా వెళ్ళిపోయాను. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ అతను మందు కొడుతుంటే పని అమ్మాయి అలా మిస్సెస్ ఉందని చెప్తున్నాడు అండి. అది పచ్చి అబద్ధం. ఆ అమ్మాయి ఇక్కడ నేను అదే టైంలో ఏలూరు నుంచి వస్తుంటే 5 గంటలకి సెంట్ ఆన్స్ దగ్గర కూరగాయలు పెట్టుకొని కూరగాయలు అమ్ముకుంటుందండి ఆ అమ్మాయి. వాళ్ళ మిస్సెస్ వేరే పని మనిషిని పెట్టుకొని నీళ్ళు పంపించుకుంటున్నాడు. వచ్చేటప్పుడు కూడా మళ్ళీ మందు కొడుతుంటే ఈ లోపల వీఆర్ఓ గారికి ఫోన్ చేసామండి మేము. వీఆర్ఓ గారు వచ్చారు. గన్మ్యాన్ని వీఆర్ఓ గారిని వెళ్ళి, అరే అబ్బాయి వాళ్ళు అతను మళ్ళీ మందు కొడుతున్నాడు, అది పద్ధతి కాదు, అది మనం పేద ప్రజలకి ఇద్దాం అన్నాం కదా, అవి తీసుకుని వెళ్ళి అతను పట్టుకొని అవి మామూలుగా క్యాను అవన్నీ తీసుకెళ్ళి పంచాయతీ ఆఫీసులో పెట్టండి అని చెప్పారండి. చెప్తే అతను దౌర్జన్యంగా వాళ్ళ మీద తిరగబడితే అప్పుడే తీసుకొచ్చి అతను తీసుకెళ్ళి ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. ఎస్ఐ గారు వచ్చి తీసుకెళ్లారండి. అంతేగాని ఎమ్మెల్యే గారు ఏమి అతను ఏం అనలేదు, అతను ఏం ముట్టుకోలేదండి. అది చేసి మట్టికి పచ్చి అబద్ధం. అలా ఆవిడ సమస్యలు పడిపోయిందని చెప్పింది కూడా పచ్చి అబద్ధం. అతను 2009లోనే నాకు పొజిషన్ పట్టా వచ్చిందంటే ఎలా వస్తుందండి? అతను 2021లో ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రెసిడెంట్ అయిన తర్వాత అబ్బయ్య చౌదరి అనే వ్యక్తి ఎమ్మెల్యే గారు కూడా మాజీ ఎమ్మెల్యే, అక్కడ మా ఊర్లోనే పొలం కొన్నారండి 10 ఎకరాలు. 10 ఎకరాలు పొలం కొని అక్కడ ఇదే దుగ్గిరాలకి పొట్లూరికి వచ్చే కాలువ ఉందండి. ఆ కాలువను పూడ్చేసి అన్యాయంగా ఆయన చేసిన పొజిషన్ ప్రకారమే ఆయన ఆ పెద్దలతోనే ఇతను కూడా అనుసరులతో నడుచుకొని ఈ కాలం కూడా పూడ్చుకొని మట్టి పూడ్చుకొని తొలి సంపాదించుకొని ఈ కాలం పూడ్చి పంట పండించుకుంటున్నాడు. అంతేగాని ఎమ్మెల్యే గారు దీంట్లో ప్రమేయం లేదు. ఎమ్మెల్యే గారు మా ఊరు పేద ప్రజలందరికీ అందరికీ ఇస్తాను దాన్ని అని పొజిషన్ సర్టిఫికేట్లు అతను అన్ని అబద్ధమని చెప్పి ఈ పేద ప్రజలకు ఇస్తానని చెప్పి అప్పుడు 6 నెలల క్రితమే రెవెన్యూ వారికి చెప్పారండి. కానీ ఇతను మళ్ళీ అన్యాయంగా చేస్తుంటే వీఆర్ఓ గారిని పిలిపించి చేయించాడు. వీఆర్ఓ గారు అది కంప్లైంట్ రాసి పెట్టారండి. అదే అక్కడ జరిగింది వాస్తవంగా.
నా పేరు బామర్తి గంగరాజు. ఈ పలగాని సీన్ అనే వ్యక్తి 185లో ఎకరం 94 సెంట్లు ప్రభుత్వ భూమిని ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన కాలువ ఉంటే 20 అడుగులు మేట ఇసుక మట్టి ఉన్నదాన్ని అతను సర్పంచ్ అయిన ఆడ మిసెస్ సర్పంచ్ అయిన తర్వాత ఆ భూమిని ఆ మట్టి ఇసుక తరలించి ఆ ఎకరం 94 సెంట్లు సాగు చేసుకుని అందులో మొదలు కొబ్బరి మొక్కలు వేసాడు. అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే బోరు కూడా వేసాడు. ఆ బోరుకి వేరే చోట ఉన్న సర్వే నెంబరు పెట్టి ఇక్కడ కరెంట్ తీసుకోవడానికి ట్రై చేశాడని చెప్పి ఆఫ్ చేసాం. ఆపిన తర్వాత ఆ కొబ్బరి మొక్కలు చచ్చిపోయినాయి. ఆ చనిపోయిన తర్వాత మళ్ళీ వర్షాలు పడేటప్పుడు వాటిలో కూరగాయ మొక్కలు పెట్టాడు. ఆ కూరగాయ మొక్కలు పెట్టిన దానివల్ల మొన్న ఎమ్మెల్యే గారు అట ఆయన పొలంలో గంట ఏంటిది ఇట్లా మళ్ళీ సాగు చేశాడు కదా అని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పి గన్మెన్తో కవర్ చేయడం జరిగింది. అతను నన్ను వెళ్ళమంటారు ఏంటనే వాదనలో గన్మెన్తో వాదన పడ్డాడు. ఆ వాదన పడిన దరిమిలా విఆర్ఓ ఫోన్ చేస్తే ఆయన విఆర్ఓ గారు వచ్చి కంప్లైంట్ రాసి ఎస్ఐ గారికి అప్పచెప్పడం జరిగింది. దీనిలో ఎమ్మెల్యే గారి పాత్ర ఏ విధంగా లేదు. అతను నాకన్నా వయసులో చిన్నోడు, అతనికి 43 కానీ 45 కానీ ఉంటాయి. దొంగ ఆధార్ సృష్టించుకుని 2022 నుంచి కల్లుగీత కార్మికుడి కింద పెన్షన్ తీసుకుంటున్నాడు. ఇంకా అతనికన్నా పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళు ఇవ్వాల్సిన పెన్షన్లో, కానీ ఏ ఒక్కరికి పెన్షన్ ఇవ్వకుండా అతను పెన్షన్ తీసుకుని లబ్ధి పొందుతూ మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏదో నాకు నష్టం చేశాడు, నన్ను చంపేస్తాడని చెప్పేసి చెప్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఎవరిని కొట్టిన దాఖలాలు కానీ చంపిన దాఖలాలు కానీ ఎక్కడా లేవు. అది అతని విజ్ఞతగా వదిలేస్తాను. కానీ అతను చేసేది తప్పులు అనేది అతనికి తెలియచెప్పినా కూడా అతను తెలుసుకోకుండా ఉన్నాడు. అతని మూర్ఖత్వం అతన్ని తీసుకుంటుంది. ఇది ఎమ్మెల్యే గారి మాత్రమే ఉద్దేశపూర్వకంగా చేశాడు, నన్ను చంపేస్తాడు అంటున్నాడు. అసలు ఆయన అట్లాంటి పని ఇప్పుడు ఎవరిని చేయడు, చేయకూడదు అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. Okay, thank you.
Konakala Sivamani Goud అండి. నేను దెందులూరు నియోజకవర్గ గౌడ సంఘం అధ్యక్షుడిని, అదేవిధంగా మొండూరు సొసైటీ బ్యాంక్ అధ్యక్షుడిని, అదేవిధంగా నేను ట్రస్ట్ ఇన్ఛార్జ్గా నేను పనిచేస్తున్నాను. అయితే ఏదైతే నిన్న పెనకాడు గ్రామంలో జరిగిన పరిణామాన్ని చూస్తుంటే కళ్ళకి కట్టినట్టు ఏదైతే కొండరావుపురం నుంచి వచ్చిన స్క్రిప్ట్ని, ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో ఆ స్క్రిప్ట్ని నిజంగా ఈ త్రిమూర్తులు ఉన్నారు ముగ్గురు. ఒక ఆయన మేఘా లక్ష్మణరావు, ఇంకో ఆయన మట్టా శంకరరావు, ఇంకో తల్లి మట్టా రమ్య, ఏదైతే తాత రమ్య ఏదైతే ఈ స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారు. కొండలపాలెం నుంచి ఏదైతే ఆ మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఏదైతే స్క్రిప్ట్ పంపించాడో ఆ యొక్క స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారో అది జబర్దస్త్ ఏదైతే స్క్రిప్ట్ కామెడీగా ఉంటుందో నిదర్శనం అని ఈ యొక్క సాక్షిగా మీ అందరికన్నా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా పినకడువ గ్రామంలో ఏం జరిగింది ఏందనేది మా యొక్క సోదరులందరికీ ప్రతి ఒక్కరికార మీకు తెలియజేశారు. నిజంగా ఆ ఎకరం 95 సెంట్లు గార ఏదైతే ఇరిగేషన్ భూమి గతంలో ఇతను సర్పంచ్ అయిన తర్వాత అతను అధికారాన్ని అడ్డుపెట్టుకుని వారి ఎమ్మెల్యేని అడ్డుపెట్టుకుని ఆ రోజు దాన్ని మొత్తం ఆక్రమించుకుని దాంట్లో ఉన్న ఇసుకను మొత్తాన్ని గార అమ్ముకుని కొన్ని లక్షల రూపాయలు పోగేసుకుని ఈ విధంగా చేస్తే, వారి ప్రభుత్వం మారిన తర్వాత మా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ రారుజీగా మళ్ళీ మా పార్టీలో జాయిన్ అవుతా కరా మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే మా ఎమ్మెల్యే గారు ముందే గ్రహించి వీడు పార్టీ మీద ప్రేమతో కాదు కేవలం ఆ ఎకరం 95 సెంట్ల మీద ఉన్న ప్రేమతో వస్తున్నాడని దగ్గరికి కాడ రానివ్వకుండా బయటికి పంపించిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ యొక్క ఎకరం 95 సెంట్లు నిజంగా వెనకడి గ్రామంలో ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ సోదరులు ఉన్నారో, ఎవరికి స్థలం ఇవ్వాలన్నా నిజంగా గవర్నమెంట్ కొని కోట్ల రూపాయలతో గవర్నమెంట్తో కొని ఇవ్వాలంటే గవర్నమెంట్కి ఇబ్బందిగా ఉంటుందని ఎలాగో ప్రభుత్వ స్థలం ఎకరం 95 సెంట్లు ఉంది. ఆ యొక్క ఎకరం 95 సెంట్లు గారా ఏదైతే ఎడగొట్టి ప్రతి పేదవాడికి ఎవరైతే ఏ స్థలం లేదో ప్రతి వాడికి ఇద్దామని మా యొక్క చింతమనేని గారు ఆ గ్రామం కోసం ఆయన కంకణం కట్టుకుంటే, ఎవరైతే ఈ యొక్క మాజీ శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే ఈ కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఉన్నారో, డైవర్షన్ పాలిటిక్స్ కి చిరునామాగా ఏం చేయాలో తెలియక రోజుకో కురాన్ని తీసుకొచ్చి, ఒకరోజు బీసీ కులంలో గౌడ కులాన్ని, ఒకరోజు యాదవ కులాన్ని, ఇంకో కులాన్ని తీసుకొచ్చి కేవలం ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు నీ యొక్క సభాసాక్షిగా నేను తెలియజేసుకున్నాను. ఈ డైవర్షన్ పాలిటిక్స్ లో కేవలం ఈ యొక్క పరగాని సీనును ఒక పావుగా ఆ యొక్క గేమ్లు ఆడారు తప్ప పరగాని సీను అనే వ్యక్తిని ఎప్పుడు గారా మా చింతమనేని ప్రభాకర్ గారు ఒక మాట కాలం లేదు. కేవలం ఎవరైతే గ్రామంలో ఉన్న పేదవారి కోసం ఇళ్ల స్థలాలు కేటాయిస్తుంటే మీరు దీన్ని ఆక్రమించుకున్నారో, దేనికి ఆక్రమించుకున్నారని ఆయన అన్నాడు తప్ప ఎవరి మీద కాదు ఆయన మిస్హ్యాండింగ్ చేసింది లేదు. కావాలని దీన్ని ఇష్యూ చేసి మాకు థ్రెట్ ఉంది, ప్రాణభయం ఉంది, ఇవన్నీ పనికి మాలిన కబుర్లు అంతా కదా. ఎవరైతే ఈ త్రిమూర్తులు వచ్చారో, ఏదైతే కొండలాపురం నుంచి వచ్చిందో స్క్రిప్ట్ వచ్చిందో ఆ స్క్రిప్ట్ నీళ్ళు అందరూ చదివి వినిపిస్తున్నారని యొక్క సభాసాక్షిగా ప్రతి ఒక్కరికా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా దెందులూరు నియోజకవర్గంలో అయితే ఎవరైతే మా 45 గారి మీద గౌరవ పెట్టున్నారో, నిన్న మేకా లక్ష్మణ్ ఒక స్టేట్మెంట్ చెప్పాడు, బేగవాడ నుంచి కొప్ప దాకా అన్ని గ్రామాలు చెప్పాడు. అన్ని గ్రామాల్లో గౌరులందరూ కారా టీడీపీకే వంత పడతారు, చింతమనేనికే సపోర్ట్. అవును వాస్తవం, 80% కాదు 100కు 99% అందరూ కారా ఈ రోజుకి ఈ సెకండ్ కారా వాళ్ళు ఎప్పుడు కాదు టీడీపీకే బ్యాక్ బోన్ అని మా గౌరవ అందరూ ఎవరో నీలాంటి ఒకరిద్దరు చవటారు మాత్రమే ఆ పార్టీలో ఉంటారు తప్ప మిగిలిన వాళ్ళందరూ కారా టీడీపీ పక్క నిలబడతారు. టీడీపీ పక్క ఎందుకు నిలబడతారంటే మా చింతమనేని కాదు, ఉదయం లేస్తే రాత్రి పడుకునేదాకా ప్రతి బీసీ బిడ్డకి, గౌడు బిడ్డ కానివ్వండి, ఏ బిడ్డ అయినా సరే ఆపదత్తే వెంటనే స్పందించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా చింతమనేని కాదు. ఇవాళ సుపరిపాలనని ప్రతి ఇంటింటికి వెళ్తున్నారు, ప్రతి గడపకి వెళ్తున్నారు, ప్రతి చెల్లికి ప్రతి అక్కకి వెళ్ళి పెన్షన్ వస్తే ఆయన చేతి మీద పెన్షన్ ఇచ్చుకుంటా నిజంగా అర్హత గల వారికి ఎవరికన్నా పెన్షన్ కావాలంటే నిజంగా కరా వికలాంగులు ఉన్నారు, వారికి అర్హత ఉంది, పెన్షన్ రావట్లేదని మన కలెక్టర్ గారితో గారు మాట్లాడి సదరం స్లాట్ గారు ఆయన తీసుకున్నారు పర్మిషన్. అలాంటివి చేసి ప్రతి వికలాంగుడికి కరా ఆయన పెన్షన్ ఇప్పించాలని తాపత్రయపడి ఆయన పడుతున్నారు. తల్లికి వందనం కింద ఎవరైతే కొందరు తల్లులకు అమౌంట్ రాకపోయినా మిగిలిన వారికి కరా అసలు ప్రాబ్లం ఏంటి, గ్రీవెన్స్ ఏంటి, ఇబ్బంది అది కనుక్కుని వారికర వచ్చే ప్రయత్నం అయ్యే విధంగా చేస్తున్నారు. దీపం పథకం ఉంది కదా, ఎవరికన్నా గ్యాస్ బండి రాకపోతే ఎందుకు రాలేదని వారికరా గ్యాస్ బండి ఇచ్చేలాగా చేస్తున్నారు. అన్నదాత సుఖీభవకర్ అంతే, ఎవరికైనా రైతు బిడ్డకు ఎవరికైనా ఒకరిద్దరు డబ్బులు పడకపోయినా ఎందుకు రాలేదని వారికర ఇచ్చే కార్యక్రమాలు ఆయన పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ప్రతి పేదవాడికి ప్రతి రైతుకి అన్ని కార్యక్రమాలు ఈయన చేస్తుంటే, అదేవిధంగా చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డిఎస్సి శిక్షణ ఇప్పించిన రాష్ట్రంలో ఏకైక ఎవరు ఎమ్మెల్యే ఉన్నారంటే మన chintamaneni prabhakar గారు. ఇవాళ ఆయన ఇచ్చిన శిక్షణ వల్ల కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం వల్ల దగ్గర దగ్గర 20 మంది విద్యార్థులకి ఇవాళ టీచర్స్ ఉద్యోగాలు వచ్చి ఎంతో సంతోషిస్తున్నారు. ఆ విధంగా ఆయన ఒక చింతమనేని చారిటబుల్ ట్రస్టే కానివ్వండి, లేకపోతే ఒక చింతమనేని అన్నా క్యాంటీనే కానివ్వండి, ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఒక 5-6 టీములు పెట్టి ఇమీడియట్లీ ఇవాళ నాకు ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే మన తల్లిదండ్రులు గుర్తొస్తారు. కానీ ఇవాళ దెందులూరు నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా గుర్తొచ్చే మొట్టమొదటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది చింతమనేని యొక్క సభాసాక్షిగా నేను తెలియజేసుకున్నాను. జ్వరం వచ్చినా, పాము కొట్టినా, యాక్సిడెంట్ అయినా వెంటనే ఆయన ఇమీడియట్ హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించి, నిజంగా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ పంపాలంటే దగ్గరుండి విజయవాడ పంపించి ఎన్నికల సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించి ప్రతి పేదవాడికి ప్రతి బీసీ కర నేనున్నానని ధైర్యం ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే chintamaneni prabhakar గారు అండి. ఏదైతే ఈయన సుపరిపాలనలో వెళ్ళి ఏదైతే ప్రతి వాడికి అండగా ఉంటున్నారో చూసి వాచలేక ఎవరైతే ఈ కొఠారు అబ్బయ్య చౌదరి ఉన్నాడో ఈ అబ్బయ్య చౌదరి కర ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత మన సోషల్ మీడియా ద్వారా మనం చూసాం, ఎన్టీవీ అదేవిధంగా వేరే టీవీ కథనాలు వచ్చారు. ఈ జాడ ఎక్కడో తెలియదు, కొఠారు అబ్బయ్య చౌదరి గారు ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఆయన జాడ ఎక్కడ ఉందో తెలియదని ఈ విధంగా కథనాలు వచ్చింది. ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు, తిరిగాడు. ఆ కథనాలు వస్తే మళ్ళీ వెంటనే ప్రత్యక్షమయ్యి నేనున్నాను, నేను చేశానని 3 రోజులు ఇక్కడికి వస్తాం, ఇక్కడ నాకు ప్రెస్ మీట్లు పెడతాం. ఈ ఏదైతే మా బీసీ కులాలు ఉన్నారో వీళ్ళందరూ రెచ్చగొట్టడం, వీళ్ళందరికీ ఒక స్క్రిప్ట్ పంపించడం, ఆ స్క్రిప్ట్కి ఎవరైతే మా ఈ జ్యోతిష్యం మా త్రిమూర్తులు అన్నాక నిన్న ఒక ఆయన వచ్చేవాడు పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తున్నాడు, మట్టా శంకర్ పెద్ద పెద్ద మాటలు, వాళ్ళ గౌడుకులం గురించి చెప్పేది, మేఘాలక్ష్మణుడు ఆయన గౌడుకులం గురించి చెప్పేది, తాతారమ్మ అమ్మ నువ్వు గౌడుకులం లాగా నటించేస్తున్నారు ఒక్కొక్కరు. నటి సావిత్రి నటిస్తున్నాం మరి ఎంపీపీ తాతారమ్మ గారు ఒక్కొక్కరు ఏంటన్న ఇది. ఇవాళ నేను స్పష్టంగా కూడా చెప్తున్నా, బీసీ గౌడ అనగానే తెలుగుదేశం పార్టీ chintamaneni prabhakar గారు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా టైంలో లేదు ఆయనకి, పగలైనా రాత్రి అయినా ఎనీ టైం బీసీలకి అండదండగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క సాక్షిగా నేను తెలియజేసుకున్నాను. నిజంగా ఈ విషయంలో ఎటువంటి లేవు. కేవలం రాజకీయం కోసం ఎవరైతే ఈ కొటార అబ్బయ్య చౌదరి వాడుకున్నాడో తప్ప దీంట్లో ఎటువంటి సంగతి లేదు. నిజంగా అబ్బయ్య చౌదరి గారు ఈ యొక్క నేను సభాశాసిగా చెప్తున్నా, ఇలాంటి మీరు పిచ్చ పనులు ఎన్ని చేసినా మన కొల్లేరు విషయం చూసాం. ఎంతమంది తల్లులు ఇంటికి వచ్చి 700-800 మంది 5-6 నెలల పాటు కొల్లేరు నువ్వు డబ్బులు ఎగ్గొట్టేస్తే ఇంటికి వచ్చి నిరాహార దీక్షలు చేసి వంట వార్పు కార్యక్రమాలు చేస్తే ఏమైపోయారు అంటున్నా ఈ ముగ్గురు. ఆ రోజు వెళ్ళి ప్రశ్నించవచ్చుగా. నీ అంటే నీ కళ్ళలో ఆనందం కోసం, నీ కళ్ళలో బాష్పాల కోసం, నీ యొక్క మెప్పు కోసం ఈ విధంగా ఆ యొక్క స్క్రిప్ట్ చదువుతారా? గౌడ కుటుంబాన్ని చేస్తారా వాళ్ళు? ఎవరి మెప్పు కోసం అన్నా అంటే మీ మీ యొక్క మీ కళ్ళలో మీ ఆనందం కోసం ఈ విధంగా పంపించారా?
ఓకే అన్న, సరిపోతుంది,
అవి చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. గౌడ సోదరులందరూ కదా నీకు తగిన గుణపాఠం చెప్తారు. మొన్నే ఆల్రెడీ నీకు రుచి చూపించారు. నిజంగా బీసీలు దెబ్బ ఎలా ఉంటుంది అనేది 2029లో దీనికి మించిన రీతిలో అబ్బయ్య చౌదరి గారు ఎక్కువ ఉంటుంది. మీరు ఎలాంటి పనులన్నీ కూడా మానుకుని ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయకుండా మీరు చేయండి. నిజంగా మేము తప్పులు చేస్తే మీరు ప్రశ్నించండి, మేము కాదంటారు. మేము ప్రభుత్వ పరంగా మేము చేస్తే చేయండి, అంతేగాని ఇలాంటి పనికి మాలిన పనులు చేయకుండా ఇలాంటి వాళ్ళందరినీ కారా లేనిపోయిన చేసి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతాడంట ఆయన రమాశంకర్ గారు.
సరిపోతుంది.
ఆయనకు అంత సినిమా ఉందా? మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత సినిమా నీకుందా? నక్కకి నాగరావు గారికి ఉన్న తేడా ఉంది మా ఎమ్మెల్యేకి మీ ఎమ్మెల్యేకి సంబంధం ఏమైనా ఉందా? ఇంకా ఆపేమా? ఇంకా మాట్లాడదాం.